శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాటి కథా ప్రయాణం శీర్షికలో నాటి సినిమా హాళ్ళ కబుర్లు అనే ఒక సరదా ప్రహసనంతో మీ ముందుకు వచ్చేసాను. మరి అప్పటి రోజులకి మనం కూడా ప్రయాణం చేసి తెలుసుకుందాం ఆ విశేషాలేంటో. అప్పటి సినిమా హాళ్ళ కబుర్లు, కథా కమామీషు ఏంటో. అప్పట్లో టిక్కెట్ల ధర నేల అరవై పైసలు, బెంచి ఒక రూపాయి, కుర్చీ ఒకటింబావల. థియేటర్స్ ప్రత్యేకత ఏంటంటే టిక్కెట్లు ఇస్తూనే ఉంటారు. నేల ఫుల్గా నిండి ఒకరి భుజాల మీద ఇంకొకరు కూర్చున్నా బుకింగ్ ఆగదు. లోపల భీకర యుద్ధాలు జరుగుతున్నా గేట్ కీపర్ చలించడు. బెంచి క్లాసులో అయితే ఎక్స్ట్రా బెంచెస్ మరియు బాల్కనీలో ఇనప కుర్చీలు వేస్తారు. నేలకైతే ఆ సౌకర్యం లేదు. కొందరైతే స్క్రీన్ ముందున్న స్క్రీన్ ముందున్న అరుగు మీద కూర్చుని కొండల్లా కనిపించే హీరో ముఖాన్ని చూసి జడుచుకునేవాళ్ళు. ఆడవాళ్ళు నేల క్లాసులో కుళాయి నీళ్లలా ధారాపాతంగా బూతులు, కొందరైతే జుత్తు పట్టుకుని ఉండలా దొర్లేవాళ్ళు. ఫస్ట్ షోకి వచ్చిన ఆడవాళ్ళు సెకండ్ షో వరకు తిట్టుకునేవాళ్ళు. ఈ ఉత్సాహంలో సినిమా స్టార్ట్ అయ్యేది. ఊపిరాడని ఈ స్థితిలో కూడా బీడీలు, సిగరెట్లు ముట్టించి బుస్సుమని పొగ వదిలేవారు. తాగిన వాళ్ళకి, తాగని వాళ్ళకి కూడా సమానంగా దగ్గొచ్చేది. సినిమా మంచి రసపట్టులో అంటే ఎన్టీఆర్ కత్తిని ముద్దు పెట్టుకుని ఒంటి చేత్తో తిప్పుతున్నప్పుడు రెండు ఈలలు, ఎన్టీఆర్ డూప్ రెండు చేతులతో తిప్పుతున్నప్పుడు పది ఈలలు వినిపిస్తూ ఉండగా అందర్నీ తొక్కుకుంటూ కొందరు ప్రవేశిస్తారు. ఎవరికయ్యా నిమ్మకాయ సోడా అని ఒకరు, వేయించిన శనక్కాయలు అని ఇంకొకరు, చకిలం చకిలం ఇలా రాగయుక్తంగా అడిగిన వాళ్ళకి కుయ్యమని సౌండుతో సోడా, తుప్పు పట్టిన పావుతో శనక్కాయలు కొలిచి ఇచ్చేవాళ్ళు. ఇంత ఇరుకులో కూడా పద్మనాభం, రాజబాబు వస్తే జనం పకపక నవ్వేవాళ్ళు. అంజలీదేవిని చూసి ఏడ్చేవాళ్ళు. ఇక బెంచి క్లాస్కు వెళ్దాం. థియేటర్ పుట్టినప్పుడు కొన్ని వేల నల్లులు బెంచీల్లోకి వలస వచ్చాయి. ఆడియన్స్ అంటే ప్రేక్షకుల రాక కోసం ఎదురుచూస్తూ వచ్చిన వెంటనే కుటుంబ సమేతంగా దాడి చేస్తాయి. మొదటిసారి కుట్టినప్పుడు ఉలిక్కి పడతాం. రెండోసారి పడతాం. తర్వాత అలవాటు పడతాం. ఆ దురద తట్టుకోలేక కొందరు లేచి నిలబడి గీరుకుంటారు. వెనుక ఉన్నవాళ్ళు కూర్చోమని అరుస్తూ ఉంటారు. కొందరు సీనియర్ ఆడియన్స్ ఉంటారు. వాళ్ళకి నల్లులతో అనుభవంతో పాటు శాశ్వత శత్రుత్వం ఉంటుంది. అందుకని అగ్గిపుల్ల గీసి బెంచి సందులో తిప్పుతారు. దీంతో ప్రయోజనం ఏమిటి అంటే కొన్ని నల్లులు వీరమరణం పొందుతాయి. అయితే కసి, పగ, ప్రతీకారంతో మిగిలిన నల్లులు కుట్టడం ప్రారంభిస్తాయి. ఈ కుట్లకి ఆడియన్స్ బెంచీల మీద ఎగిరెగిరి పడుతూ ఉంటారు. ఈ క్లాసులో కూడా పొగ ఉచితమే. బీడీల కంపు తక్కువ, సిగరెట్ల కంపు ఎక్కువ, అంతే తేడా. ఇక బాల్కనీ. బాల్కనీలో కుర్చీలు వేస్తారు. వాటి చర్మం చిరిగిపోయి లోపల ఉన్న కొబ్బరి పీచు, దూది, పొట్టపేగుల్లా కనిపిస్తూ ఉంటాయి. కుర్చీలో పెద్దగా నల్లులుండవు, కానీ మేకులుంటాయి.
అవి మన బట్టల మీద ఇష్టం పెంచుకుంటూ అజాగ్రత్తగా లేస్తే పరపరమని సౌండ్. బాల్కనీలో ప్రొజెక్టర్ రూమ్ కూడా ఉంటుంది. సోడాలు, శనక్కాయలు, ట్రాఫిక్ పెరిగినప్పుడు వాళ్ళ తలకాయలు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటాయి. అన్ని క్లాసుల్లో ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఉంటాయి. అయితే ఫ్యాన్ కింద సీట్ సంపాదించడం మాత్రం చాలా కష్టం సుమా. సంపాదించినా అది సవ్యంగా తిరిగే ఫ్యాన్ అయ్యి ఉండడం మరీ కష్టం. ఎందుకంటే చాలా ఫ్యాన్స్ పూనకం వచ్చినట్టు గీక్ గీక్ అని అరుస్తూ ఉంటాయి. అవి ఊడి మీద పడకపోవడం మాత్రం మన అదృష్టమే. అక్కడితో మన కష్టాలు ఆగవు. కరెంటు వాళ్ళ దయ ఉండాలి. పవర్ కట్, జనమంతా పిచ్చెక్కినట్టు ఈలలు వేస్తారు. జనరేటర్స్ లేని కాలం కాబట్టి కరెంటు కోసం ఎదురు చూడాల్సిందే. కరెంటు రాకపోతే పాసులు ఇచ్చి పంపుతారు. మరుసటి రోజు వచ్చి సినిమా సినిమా చూడాల్సిందే. రిలీజ్ అయిన తర్వాత ఏడాదికి రాష్ట్రమంతా ఆడిన తర్వాత మా ఊరికి వచ్చేది. పాత ప్రింట్ కావడంతో సినిమా అంతా గీతలు గీతలుగా వచ్చి కట్ అయ్యేది. ఇన్ని విపత్కర పరిస్థితుల్లో కూడా సినిమా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఇన్ని సౌకర్యాల మధ్య సినిమా చూస్తున్నా ఆ ఉత్సాహం, ఆనందం రావడం లేదు. అమాయకత్వంలోని రహస్యం అదేనేమో! అదో ప్రపంచం, అప్పట్లో అదో ఆనందం. గోల్డెన్ ఎరా అనుకోవాలి మరి. ఏంటంటారు? విన్నారుగా అప్పట్లో సినిమాల కథా కమామీషు, ఆ కబుర్లను గురించి. వచ్చే వారం మరో మంచి ముచ్చటతో మీ ముందుంటానే. అంతవరకు సెలవు. నమస్కారం.